హలో ఫార్మర్స్, ఈ వీడియోలో మనం బ్లాక్ రైస్కి నాలుగు విధాలుగా విత్తనశుద్ధి ఏ విధంగా చేశాము, ఏ పద్ధతి బాగా పనిచేసిందని చూడబోతున్నాం. అలాగే వాటి యొక్క ఇరవై రోజుల ఎదుగుదల ఏ విధంగా ఉన్నదని కూడా చూడబోతున్నాం. లాస్ట్ టూ వీడియోస్లో విత్తనశుద్ధి ఎలా చేయాలి, విత్తనశుద్ధి చేసిన వాటికి మరియు చేయని వాటి మధ్య గల ఫలితాలు చూపించడం జరిగింది. ముందుగా బ్లాక్ రైస్ తీసుకుని వాటిని సమంగా నాలుగు భాగాలుగా విభజించుకుని ఒక భాగంలో ఎటువంటి కెమికల్ మిక్స్ చేయకుండా నార్మల్ గా చేశాము. రెండవ దాంట్లో trichoderma ఆర్గానిక్ కెమికల్ వాడి విత్తనశుద్ధి చేయడం జరిగింది. మూడవ దాంట్లో aegis organic కెమికల్ వాడి విత్తనశుద్ధి చేశాము. నాలుగవ దాంట్లో saaf fungicide వాడి విత్తనశుద్ధి చేయడం జరిగింది. ముందుగా విత్తనశుద్ధి చేసిన వాటిని వాటి వాటి బెడ్లపై చల్లి వాటిని కప్పివేయడం జరిగింది. కప్పివేసిన తర్వాత పదిహేను రోజులు వాటి యొక్క ఎదుగుదల ఈ విధంగా ఉంది. మిగతా ఐదు రోజులు వీటి యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉండబోతుంది, వీటిలో ఏ మెథడ్ సక్సెస్ అయింది, ఏ మెథడ్ ఫెయిల్ అయింది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీరు ఏ మెథడ్ బాగా వర్క్ అవుతుందని అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్.